అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది T D news K N R.
Karimnagar urban bank ఎన్నికల పర్వం ముగిసింది. ఈ ఎన్నికల్లో పన్నెండు మందితో కూడిన మూడు ప్యానళ్ల అభ్యర్థులు మరియు కొందరు ఇండిపెండెంట్ గా హోరాహోరీగా తలపడ్డారు. ఇందులో ఓ ప్యానెల్ నుండి ఆరుగురు, ఓ ప్యానెల్ నుండి ఇద్దరు, మహిళా రిజర్వేషన్ లో ఇద్దరు, ఇండిపెండెంట్ గా ఒక్కరు, ఎస్సీ రిజర్వేషన్ లో ఒక్కరు గెలుపొందారు. ఈ సందర్భంగా అర్బన్ బ్యాంక్ తాజా మాజీ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారిని సంప్రదించగా ఎన్నికల ఫలితాల విషయమై అనేక ఆసక్తికర విషయాలను వెల్లడించడం జరిగింది. వారి మాటల్లోనే విందాం.
నమస్కారం సార్ విలాస్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
అర్బన్ బ్యాంక్ ఎన్నికల రిజల్ట్ వచ్చింది. మీరు ఓడిపోవడానికి గల కారణం ఏంటిదో చెప్పగలుగుతారా సార్?
ముఖ్యంగా మొదలు అర్బన్ బ్యాంక్ ఓటర్లందరికీ మా మాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాను తెలియజేసుకుంటున్నాను. మేము ఓడిపోవడానికి కారణం మా పార్టీలోని అనైక్యతనే. ఏంటంటే మా మా పార్టీలో ఓట్లు చీలిపోయినాయి. ఆయన ఇండిపెండెంట్గా చెప్పుకున్న క్యాండిడేట్ మూడు పార్టీల సపోర్ట్ తీసుకొని గెలిచాడు. మేము మా పార్టీ తరఫున ఫైట్ చేసాం, కానీ మూడు పార్టీలు సపోర్ట్ చేయడం వల్ల అతను గెలి మూడు పార్టీలు అంటే అంత కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎక్కడ రాలే. కేవలం B J P B R S government B J P B R S panel మద్దతు ఇవ్వడం వల్లనే వాళ్ళు గెలిచారు అని నేను చెప్తున్నా. అనే అదే కాకుండా ఇంతకుముందు వాళ్ళు చేసిన ఓటర్ల అవకతవకలు చాలా ఉన్నాయి. గతంలోనే మీడియా ముందుకు వచ్చిన జనరల్ బాడీలో పెట్టినా అన్నీ చేశాను. కానీ కోర్టు కేసుల వల్ల కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్ళ వాళ్ళు కోర్టుకు వెళ్ళడం వల్ల వాళ్ళకి అవకాశం వచ్చింది. దొంగ ఓట్లు అనేది పోలేదు, దొంగ ఓట్లతో గెలిచారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
దొంగ ఓట్లు దొంగ ఓట్లు అని చెప్పి ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్పుకుంటూనే వస్తున్నారు సార్. అయినప్పటికీ విజయం మరి మీరు ఎవరైతే ఎవరి మీదైతే మీరు అభియోగం మోపుతుండ్రో వాళ్ళదే విజయం అయింది. అసలు దొంగ ఓట్లు అంటే ఏంటి?
యాక్చువల్గా కోఆపరేటివ్ రూల్ ప్రకారం కానీ బ్యాంక్ రూల్ ప్రకారం కానీ ఎవరైతే అకౌంట్ హోల్డరో వాళ్ళకే ఓటు హక్కు ఉండాలి. కానీ గతంలో ఇదే పాలకులు ఇప్పుడు ఇప్పుడు ఎన్నికైన వాళ్ళే ఓటు హక్కు ఓటు హక్కు ఇచ్చుకుంటూ అకౌంట్ మాత్రం ఇవ్వలేదు. అకౌంట్ హోల్డర్ మూడు వేల ఒక వంద మందే. నేను డీసీఓ గారికి క్లియర్గా చెప్పాను, లెటర్ పెట్టాను, కానీ డీసీఓ గారు దాన్ని ఒప్పుకోలేదు. మొత్తం పంపాల్సిందే అని చెప్పి చెప్పి చెప్పడం వల్ల మొత్తం కోర్టు కోర్టు ఆర్డర్ వల్ల పది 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 వారాల్లో ఎలక్షన్ పెట్టాలంటే కోర్టు ఆర్డర్ వల్ల ఐఎస్టీసీ అతను పంపాల్సి వచ్చింది. ఐఎస్టీసీ పంపి మళ్ళీ రిక్వెస్ట్ రిక్వెస్ట్ కూడా పెట్టాం దాన్ని చేంజ్ చేయాలని. మేమేమనుకున్నామంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సవరణలు ఉంటాయి, ఆ సవరణలలో మన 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 అభ్యంతరాలు తెలపచ్చు. ఎవరైతే కేవైసీ కేవైసీ అంటే ఆధార్ కార్డు కంపల్సరీ చేయాలని ఆ మధ్య సబ్మిట్ చేయాలని ఆ మధ్య పెట్టారు.
సబ్మిట్ చేయాలి.
ఎంతమంది చేశారో తెలియదు.
అవును.
నాకు వచ్చి నేను చైర్మన్ అయినాక నేను చైర్మన్ అవడంతోటే కోర్టు కేసులు స్టార్ట్ అయినాయి. పాత కోర్టు కేసులన్నీ నేను తీసేశాను. పాత కోర్టులన్నీ కోర్టులో సమాధానం ఇచ్చుకుంటూ క్లోజ్ చేశాను.
అవును.
మళ్ళీ కొత్తగా ఇప్పుడైతే ఎవరైతే ఆయన ఆయన దానిలో ఉన్నారో అతనే కేసు వేశాడు. బండి ప్రశాంత్ దీపక్ అనే అతను కోర్టు కేసు వేసాడు. అప్పుడు ఏమన్నాడు, నాకు సంబంధం లేదు, నా పార్టీకి సంబంధం లేదు, నేను వేయలేదు, ఎవరో వేసిండు అన్నాడు. అదే మనిషిని ఇప్పుడు అందులో పెట్టుకున్నాడు. ఫస్ట్ ఏమన్నాడు, ఎలక్షన్ పెట్టమన్నాడు. ఎలక్షన్ మేము సిద్ధంగా ఉన్నామన్నాం. ఆ తర్వాత నా బాడీని రద్దు చేయమన్నాడు. ఈలోపు డిసిఓ గారు అప్పుడు రెండు వేల పదిహేడులో ఎలక్షన్ ఆగిన ఆగిన సందర్భం నుంచి వెళ్ళి ఇప్పటిదాకా ఎంక్వైరీ చేసి దొంగ ఓట్లు ఉన్నాయి కరెక్టే, మూడు వందల ఎనభై ఐదు మందిని తిద్దిండ్రు అని చెప్పి దాని మీద లెటర్ ఇస్తే ఆ లెటర్ పైన నేను వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని రెడీ అయ్యాను. ఈలోపు ఒక వ్యక్తి కోర్టులో వేసి వాళ్ళ మీద నాలుగు వారాల్లో చర్య తీసుకోమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేశాను. కానీ డీసీఓ గారి మీద ప్రెషర్ తీసుకొచ్చి డీసీఓ ప్రెషర్ తీసుకొచ్చి ఆ ఆర్డర్ను ఇంప్లిమెంట్ చేయకుండా డీసీఓతో తప్పుడు లెటర్ సృష్టించి డీసీఓ ఆ లెటర్ను కోర్టులో సబ్మిట్ చేసి వాళ్ళు రిలాక్సేషన్ పొందారు. రిలాక్సేషన్ పొందడం వల్లే ఈరోజు ఎన్నికల ముందు వచ్చి రావడానికి కారణమైంది. అసలు యాక్చువల్గా వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేదు. అర్హత లేకుండా కోర్టు ద్వారా తీసుకొచ్చుకొని ఈరోజు పోటీ చేసి మాదే విజయం అంటే మేము మాదే విజయం అని చెప్తున్నారు. కానీ నైతికంగా మేమే విజయం సాధించాం.
దీనిపైన మళ్ళీ మీరు కోర్టుకు పోయే అవకాశం ఉందా?
ఆలోచిస్తాం. ఇప్పుడు ఇవాళనే కదా వచ్చింది రిజల్ట్. మా న్యాయ నిపుణులతో ఆలోచించాలి, పార్టీ వాళ్ళతోటి పెద్దలతో ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
అర్బన్ బ్యాంకు ఎలక్షన్స్ జరుగుతున్న సమయంలో డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఒక ప్రకటన కూడా చేసిండ్రు. ఏమని అంటే, అర్బన్ బ్యాంకులో జరుగుతున్న ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, మేము సొంతగా ఒక ప్యానల్ను పెట్టడం లేదు, ఇప్పుడు మూడు ఉన్న మూడు ప్యానెళ్ళు మా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు అని చెప్పి ప్రకటన చేసిండ్రు. అదేమన్నా ఎఫెక్ట్ పడ్డదని చెప్పి మీరు అనుకుంటుండ్రా?
దాని మీద చాలా ఎఫెక్ట్ పడ్డది. మూడు పార్టీలు మూడు పార్టీలు మా వాళ్ళే అని చెప్పాడు. కానీ అందులో రెండే మాయి రెండే మాయి ఈరోజు క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఏమని, బీజేపీ కమలాకరు బండి సంజయ్ నా సపోర్ట్ వల్ల గెలిచానన్నాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. దీనిలో ఉన్నది వెలిచాల రాజేందర్ వర్గం, నా వర్గం. మేము ఇద్దరం కలిసి పో కలిసి పోటీ చేస్తే గెలిచేవాళ్ళం. మాకేంటంటే కొన్ని కొన్ని కారణాల వల్ల మేము విడిగా పోటీ చేయాల్సి వచ్చింది. అదే మా తప్పని మేము అనుకుంటున్నాం. భవిష్యత్తులో కలిసి పనిచేస్తామని అనుకుంటున్నాం.
అయితే సార్, ఇప్పుడు జరిగిన ఈ రిజల్ట్స్ను బట్టి, ఈ పరిణామాలను బట్టి మీరన్నమాట ప్రకారం ఒక ప్యానల్ వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదు అని చెప్పి అంటున్నారు, ఇంకో ప్యానల్ వాళ్ళు మాత్రమే మా పార్టీ అని మీరు కూడా అంటున్నారు. అటు రాజేంద్రరావు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి అదే మాట అన్నారు, విలాస్ రెడ్డి గారు కూడా ప్యానల్ కాంగ్రెస్ పార్టీ ప్యానల్ అని. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు మీరు ఇద్దరు ఏకమై మళ్ళీ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థలు అవి ఉన్నాయి, వాటి మీద ఏమైనా ప్రభావం చూపగలుగుతారా సార్?
భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఇద్దరం కలిసి పనిచేస్తాం. కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల ప్యానల్ రెండు ప్యానల్ పెట్టుకోవాల్సి వచ్చింది. దానివల్ల మేము నష్టపోయాం. మేము నష్టపోయాం అనే విషయం అందరూ మా మా ఇద్దరికి కూడా అర్థమైపోయింది. కలిసే పనిచేస్తాం. శత్రువు మీద కూడా కొట్లాడడానికి శాశక్తులు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే మీరు రెండు పా రెండు ప్యానెళ్ళు ఏకమైనట్టుంటే ఇప్పుడు మీకు వచ్చిన ఓటింగ్ శాతం ఏకమైనట్టుంటే గెలుపు మీదే అయ్యేది అని అర్థమవుతుందా సార్ ఈ రిజల్ట్ను బట్టి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకనంటే మా అనైక్యత వల్లనే ఈరోజు అతను గెలిచాడు. అతని మీద ఎన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ మా మే మే మా ఓట్లు చీలిపోయినాయి. మా ఓట్లు చీలిపోవడం వల్లనే అతను గెలిచాడని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆ ప్యానల్ వాళ్ళ గెలుపుకు ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
అనేక కారణాలు ఉన్నాయి. ఇప్పటికీ అప్పుడు ఇంటింటి సర్వే చేశారు. ఇంటింటి సర్వేలో అన్ని ఓట్లు తీసేయలే. ఇంకొకటి పద్దెనిమిది వేల మందిని సబ్ లో తొమ్మిది వేల మంది బొక్క సభ్యులు అంటున్నారు. తొమ్మిది వేల మంది బొక్క సభ్యులు తీసేయలే, అట్లే ఉంచారు బొక్క సభ్యులను. తీసేయకుండా తొమ్మిది వేల ఒక వంద మంది తోటి ఎలక్షన్ అన్నారు. ఎలక్షన్ అన్నారు కానీ ఇప్పుడు ఏదైనా జనరల్ జనరల్ బాడీ మీటింగ్లో మాకు ఏదైనా తీర్మానం చేద్దామంటే పద్దెనిమిది వందల డెబ్బై మంది కావాలి. తొమ్మిది వేల మంది తీసేసి అన్నారు. డీసీఓ గారికి చెప్పాము, తొమ్మిది వేల మంది తీసేసారని చెప్తున్నారు, మళ్ళీ పద్దెనిమిది వేల మంది ఎందుకు చెప్తున్నారు అని అంటే లేదు లేదు అట్లే ఉంటుంది అని అన్నారు. అంటే ఇక్కడ ఇక్కడ అధికారుల అధికారులను బెదిరించండా లేకుంటే ఏం చేసిందో తెలియదు కానీ అధికారులు వాళ్ళ తొత్తులుగా మారడం వల్లనే ఈరోజు మేము విజయం సాధించలేకపోయాము. ఎందుకంటే ఓటర్ లిస్టులో అవకతవకల కారణం బ్యాంకు బ్యాంకు కన్నా ఎక్కువ వాళ్ళది, కోఆపరేటివ్ ఆఫీస్ వాళ్ళది.
అధి అధికారులు అంటారు.
అది కాదు, ఎంక్వైరీ చేసిన వాళ్ళు కూడా కోఆపరేటివ్ ఆఫీస్ వాళ్ళే, బ్యాంక్ సిబ్బంది వేయలే, కోఆపరేటివ్ ఆఫీసులో వేశారు. దాన్ని ఎట్లా తీసేయాలనేది కూడా ఆలోచన వాళ్ళకి లేదు. అంటే దీని ప్రకారం కోఆపరేటివ్ యాక్ట్ కొంచెం బాగాలేదు. యాక్ట్ బాగాలేదు అంటే లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులను ఉపయోగించుకొని ఈరోజు వాళ్ళు మమ్మ గెలిచారు.
దీనిపైన మీరు ఏమైనా చర్యలు చేపట్టే అవకాశం ఉందా ముందు ముందు?
ఒక ఒక సభ్యునిగా బ్యాంకులో ఎలాంటి అవకతవకలు కలగకుండా భవిష్యత్తులో వాళ్ళని అడ్డుకుంటాను. మా మెంబర్లు గెలవకపోవచ్చు, నేను నేను గెలవకపోవచ్చు, కానీ బ్యాంకు మీద నిరంతరం దృష్టి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay sir, thank
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, Paramita schools, Tejas defence academy and junior college, S V J C colleges, Sri Chaitanya colleges, Saint George and Paradise schools, Maner schools and Oxford schools, Atom classes tuitions and coaching centre, housing board చౌరస్తా, బన్సల్ జూనియర్ కాలేజ్, కరీంనగర్. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించేందుకు సబ్స్క్రైబ్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.